ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో నిన్నే నవినన్నో. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే. ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఎన్నేళ్ళే నీ పోరాటం, మనవి నన్న మా కోసం నీ ఆరాటం, నీ గెలుపె.
జూబ్లీ హిల్స్ పోలింగ్ కేంద్రానికి బయలుదేరిన యాదవ సంఘ మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన సంస్కృతి ప్రకారం గజ్జల లాగు తర్వాత గజ్జలు కట్టుకొని ఆడటానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమం తీసుకున్నాం. మన మన ఎమ్మెల్యే గారు నాయకత్వంలో, బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం తీసుకోవటం జరిగింది. అందరూ సమానంగా చిన్నగా నిమ్మలంగా పోవాలి అనే ప్రయత్నం చేస్తున్నాం. ఆ నిమ్మలంగా పోయే ప్రయత్నంలో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మిర్యాలగూడలోని యాదవ్ సోదర సోదరులందరూ మన మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్లో మన యాదవ్ సోదరులందరూ ప్రచారం చేయాలన్న ఒక మాటతోటి మనం ఈరోజు చుట్టుపక్కల మిర్యాలగూడ నియోజకవర్గం మొత్తం యాదవులందరూ ఈరోజు ఎన్ఎస్పి క్యాంపుకి వచ్చి మన ఆనవాయితీ ప్రకారము గజ్జ లాగులు, బేరీలు, గజ్జలతోటి ఈరోజు అక్కడ మన జూబ్లీహిల్స్ నవీనన్న యాదవ్ ప్రచారంలో జోరుగా సాగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల సందర్భంగా మరి ఈనాడు మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో మరి ఈనాడు గజ్జెల్లాగులు మా యొక్క సాంప్రదాయ సంస్కృతిలో భాగంగా మరి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్ బయలుదేరడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపేయడానికి మా వంతుగా కూడా మేము ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బయలుదేరడం జరుగుతుంది.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా యాదవ సోదరులందరూ మన మిర్యాలగూడ నియోజకవర్గం నుండి బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీగా వెళ్ళి బండ్లతోటి ఇక్కడ పోయిన తర్వాత మన యాదవ సంస్కృతితో పాటు గజ్జల్లాగు బేరీలు మనం వేసుకొని అందరం కూడా నవీనన్న గెలుపు కోసం కృషి చేయడానికి బయలుదేరుతున్న సందర్భంగా నేను అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరం కూడా నిమ్మలంగా పోయి జాగ్రత్తగా రావాలని కోరుతున్నాను.
దా బాబాయ్, బాబాయ్ రైట్ రైట్ బాబాయ్.
మన కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ అన్న యాదవ్ గారికి ఆ ఎలక్షన్లో గెలవడం కోసం మన నియోజకవర్గ యాదవులు మొత్తం కూడా మద్దతు తెలుపుతూ వాళ్ళ ఆచారం ప్రకారం పెద్ద ఎత్తున ఈరోజు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు మన నియోజకవర్గ యాదవులంతా ఇంత పెద్ద ఎత్తున దరిదాపు ఒక యాభై తుఫాన్లు మరియు బేర్లు మళ్ళీ కటార్లు మళ్ళీ గజ్జలతోటి ఒక వినూతనమైన కార్యక్రమం చేయడం కోసం వాళ్ళ సంఘం యొక్క సంఘం తరపున నియోజకవర్గ సంఘం తరపున నవీన్ అన్న గెలవ గెలుపు కొరకు ఈ ఈరోజు ప్రచారం చేయడం కోసం మన నియోజకవర్గ యాదవులు పోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మేము కూడా అన్ని కులాల వారం యాదవుల్ని మేము ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళు ఈ దీనికి ఇంత పెద్ద ఎత్తున పోవడానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.